వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా ఇప్పుడు పోరాటంలోనే ఉంది. ఈ 4 ఏళ్ళు పోరాడాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఈ లోపల ఇప్పుడు చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గుర్తు చేద్దామనే ఈ కార్యక్రమం చేయటం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
చాలా మంచి మాట అన్నారు జగన్మోహన్ రెడ్డి అన్నయ్య. ఎందుకంటే ప్రజలకి మాట ఇచ్చాడు, మాట తప్పుతున్నాడు. ఫీజు రియంబర్స్మెంట్ అన్నాడు, ఫీజులు ఇవ్వలేదు. తల్లికి వందనం అన్నాడు, ఇవ్వలేదు. అదే విధంగా ఎన్నో పథకాలు చెప్పాడు, దొంగ హామీలు ఇచ్చాడు. ఆయన ఏవి నెరవేర్చకుండా ఇంటింటికి పోయి సర్వే చేయడం చాలా మంచి పద్ధతి అని అన్నయ్య చెప్పడం చాలా మంచి పని. ఎందుకంటే ప్రజలకు మేలు చేసే మాట అది. జగన్మోహన్ రెడ్డి అన్న ప్రజలకు అందరికీ, ఆడవాళ్ళకి, ఇంటింటికి, పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకి, వికలాంగులకి అన్నీ అందాయా లేదా అని అనడం చాలా మంచి మాట చెప్పావన్నయ్య ఈరోజు మీటింగ్లో. కానీ అదే పద్ధతి పాటించి వైసీపీ వాళ్ళు ఇంటింటికి వెళ్తాము, ఈ 4 సంవత్సరాలున్న ఇంటింటికి వెళ్ళి సర్వే చేస్తాము, ఏమి ఎవరికి ఏమి ఇచ్చారు. అదే జగన్మోహన్ రెడ్డి అన్న ఇదివరలో సీఎంగా ఉన్నప్పుడు ప్రతి ఒక్క ఇంటికి అందిన పథకాలన్నీ ఇంకా సంవత్సరానికి ఎలక్షన్ వస్తుందనగా ఆయన ఏ ఇంటికి ఎన్ని లక్షలు ఆయన లబ్ధి పొందారో, ఏ కుటుంబం ఎంత లబ్ధి పొందిందో, ఏ కుటుంబంలో ఎంతమంది ఎన్ని చదువులు చదివారో, ఎంతెంత ఫీజు రియంబర్స్మెంట్ అయిందో ఆయన మేనిఫెస్టోలో ఖచ్చితంగా సమాధానం ఇచ్చి ఆయన లెక్కలన్నీ ప్రతి ఒక్క ఇంటికి అందజేశాడు. వాళ్ళ కార్యకర్తల దగ్గర ఇంటింటికి ఇచ్చాము. ఈ చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఏ ఇంటిలో పోయినా ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి అమౌంట్ వేస్తానని ఒక్క బిడ్డకేసాడు. అది 15,000 అన్నయ్య వేస్తే 13,000 అని చెప్పారు. ఇంక ఇద్దరు పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు కష్టపడి వాళ్ళు చదివించాల్సిందే కదా. కాలేజీలకి వాళ్ళు ఇది చేస్తామంటే వాళ్ళు ఏ కష్టపడి, అదే జగనన్నయ్య అయితే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరు పిల్లలకి సంవత్సరానికి 30,000 వేస్తున్నాడు, పెద్ద చదువులకి ఏదేదో సాయం చేస్తున్నాడు. అదేవిధంగా జగనన్న మెయిన్ పోస్టులు ఇచ్చాడు. మేము ఎంత లెక్కలు అడుగుతారు కదా, లెక్కలు చూపించాడు. ఈరోజు మేము కూడా ఇంటింటికి సర్వేలాగా వెళ్తాము, ఏ ఇంట్లో ఎవరు ఎలా లబ్ధి పొందారో అడుగుతాము. కానీ అడిగినా కానీ ఇప్పుడు ఏ తల్లి అయితే బయట వచ్చేసి ఇంత డబ్బు వచ్చింది, ఇంత ఇది వచ్చిందని ఎవరు అయితే చెప్పడం లేదో, అక్క మా ఇంట్లో ముగ్గురు పిల్లలు అన్నారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురు పిల్లలకి పథకాలు ఇస్తామన్నారు, నలుగురు ఉంటే నలుగురికి పథకాలు ఇస్తామన్నారు, 6 మంది ఉంటే 6 మందికి వేస్తానమ్మా అని మాట ఇచ్చాడు. ఈరోజు ఒక్క బాబుకి వచ్చింది, ఇంక ఇద్దరు పిల్లల్ని మేము ఏ గంప కింద వెయ్యాలక్క, అది కూడా 15,000 వేయలేదు, 14,000 వేయలేదు, జగనన్నలాగా 13,000 వేసాడు. అది చాలీ చాలంగా అది ఎన్నో తిప్పలు పడుతున్నాడు, అది నేరుగా స్కూల్కి కాలేజీలకి అంటున్నాడు, అది పడిందో లేదో అని కూడా వేపోతున్నారు, బాధలు పడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు మీరు చేసేది అబద్ధాల హామీలంతా బాగోలేదు, ప్రజల్లో అయితే చాలా ఇదిగా ఉంది. మేమైతే జగనన్న తరపున, వైసీపీ తరపున మేము మేలు చేశారు కాబట్టి, జగన్మోహన్ రెడ్డి ప్రజలకు అందరికీ న్యాయం చేశారు కాబట్టి, గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ పదాలు చెప్పారు కాబట్టి, బాలబడిలో నాణ్యమైన భోజనాలు ఉన్నాయి కాబట్టి మేమందరం కూడా ప్రజలందరం కూడా సపోర్ట్ పోతాము జగనన్నయ్యకి. నెక్స్ట్ జగనన్నయ్యే రావాలని అనుకుంటాము. మీరు ఎన్ని కుట్రలు చేసినా ఎంత కుతంత్రాలు చేసినా అవి జరగము. మమ్మల్ని టచ్ చేసి జగనన్నను టచ్ చేసే విధంగా మేము ఉంటాము. జగనన్నకి అన్ని విధాలా మేము సహకరిస్తాము అని కోరుతూ, నీ అబద్ధాల హామీలు మీరు ఎవరెవరికి అమౌంట్లు పన్నాయా లేదా అని మేము విచారిస్తాము ఇంటింటికి పోయి అని. ఇంకా 4 సంవత్సరాలు ఉన్నా కానీ ఇప్పుడు నుంచే మేము ఫాలోయింగ్ చేస్తాం.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాడేపల్లిలో ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన 175 నియోజకవర్గాలకు సంబంధించి సమన్వయకర్తలందరితోటి ఒక సమావేశం ఏర్పాటు చేశారు. ఇది ఏంటంటే రాష్ట్రంలో పేద ప్రజలందరికీ కూడా ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నీ కూడా అమలవుతున్నాయా లేదా అనే అంశంపై, అదేవిధంగా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గుర్తు చేద్దామనేసి అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా ప్రతి ఒక్కరూ ఇంటింటికి వెళ్ళి అక్కడ తెలుసుకునే ప్రయత్నం చేయాలి అనేసి అని చెప్పి ఒక ఆయన ఈ సమావేశంలో చెప్పడం జరిగింది. మరి అక్కడ ప్రతి ఒక్క జిల్లాలో అదేవిధంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఎలా ఉంటుంది అక్కడ పరిస్థితులు, వాళ్ళు అసలు ఏమనుకుంటున్నారు అనే విషయం కూడా మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనతోటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకునే. అమ్మ చెప్పండి, ఇప్పుడు ప్రస్తుతం ఇప్పుడున్న ఈ కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తేనే గొంతు నులిమేస్తున్నారు. అయితే మరి మీరు ఇంటింటికి వెళ్ళి ఇలా చంద్రబాబు నాయుడు మేనిఫెస్టోని గుర్తు చేద్దామనేసి అని అంటే మరి ఎలాంటి పరిస్థితులు ఉండబోతాయి?
ఎలాంటి పరిస్థితులు ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మన అధినాయకుడు, మన రాష్ట్ర నాయకుడు, గత ప్రభుత్వంలో మనం ముఖ్యమంత్రిగా ఉన్న ఆయన మా ఇచ్చిన సలహా అన్నమాట. దీన్ని మనము రాష్ట్ర వ్యాప్తంగా కూడా నెరవేర్చాల్సిన బాధ్యతగా ఒక కార్యకర్తగా కావచ్చు, ఒక ఎమ్మెల్యేగా కావచ్చు, ఒక సమన్వయకర్తగా కావచ్చు, అది మన బాధ్యత. ఎందుకంటే సూపర్ 6 పథకాలు అనేటివి గత మాసం వరకు మనకి ఒక పెన్షన్ తప్పించి ఇంకేది కూడా వచ్చేది కాదు. ఈ సంవత్సర కాలంలో కూడా దాన్ని 4000 ఇస్తానన్నారు, దాన్ని ఒక్కటే, దాన్ని కూడా ఎంతో శాతం 30% పైనే ఆ పెన్షన్లో కూడా కట్ చేసేసిన పరిస్థితులు మనం చూసాం. చాలా నిరుపేదలైన వాళ్ళకు కూడా కొంతమందికి పెన్షన్లు రాకుండా పోవడము ఇలాంటివి జరుగుతున్నాయి. గత మాసంలో ఈ అమ్మకు వందనం అనే దాన్ని కూడా 20 లక్షల మందికి పైగా తగ్గించి మిగిలిన వాళ్ళకి ఇది ఆటో ఉంటే మీకు లేదు, కారు ఉంటే మీకు లేదు అన్న పరిస్థితులు మనం చాలా చూసాం. చాలామంది కూడా రోడ్ల మీద వెయిట్ చేసి చాలామంది తల్లులు చాలా ఇబ్బందులు పడి ఏడ్చుకుంటూ, కొంతమంది అయితే సీఈఓలు, ఈ సంఘాలు రాసే సీఈఓలు కూడా మాకు 12,000 రూపాయల జీతం వస్తుంది, మాకు అమ్మఒడి వస్తే బాగుంటుంది అనే స్థానం నుంచి అలాంటివి ఎన్నో మంది ఆక్రందనలు మన కళ్ళారా చూస్తున్నాం. మనం ఇప్పుడు మన కోసం చేసుకోవడం లేదు కదా. అందుకోసమని జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు తీసుకున్న నిర్ణయం చాలా సముచితంగా కూడా సమన్వయంగా కూడా ఉంది. మనం ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళకి ఇవన్నీ సూపర్ 6 పథకాలు అందుతున్నాయా లేదా అని తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలన్నీ కూడా మనం ఇస్తూ వాటిల్నే ఇంకా ఏమన్నా మీకు అందకుండా ఉన్నాయా అనేసి వాలంటీర్ల ద్వారా కాకుండా కార్యకర్తల ద్వారా, నాయకుల ద్వారా మనం తెలుసుకున్న రోజులు, మనం పోయి ఇంటింటికి అడిగిన రోజులు ఉన్నాయి, అలాంటివి చేసిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఈ సంవత్సర కాలంలో చాలా మంది పేద ప్రజలకు ఇవేవి కూడా జరగలేదు. గత మాసంలో మన అభినయ్ గారు రాష్ట్రం మొత్తం మీద ముందుగా ఆలోచించి మన యువక నాయకులు దీని మీద ఒక కార్యక్రమం చేశారు. తిరుపతిలో ఒక కార్యక్రమం చేశారు. ఇలా ఇంటింటికి పేదవాళ్ళకి వెళ్ళి మీకు ఈ సూపర్ 6 పథకాల్లో ఏమైతే హామీలు ఇచ్చారో అవన్నీ మీకు అందాయమ్మా అనేసి అంటే ప్రజల్లో ఎలాంటి స్పందన ఉందో మనం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా దీన్ని చూశారు. చాలా వరకు అందరిలో కూడా దీని మీద ఒక క్వశ్చన్ ఏర్పడింది. అందరికీ వస్తున్నాయా, కొద్ది శాతమే వస్తున్నాయా అనేది కూడా వాళ్ళ ఆలోచనలోకి వెళ్ళి గవర్నమెంట్ని ప్రశ్నించడం మొదలుపెట్టారు. కాబట్టి దీనిలో వెడగడుగు వేసే పరిస్థితి అయితే ఉండదు. కార్యకర్తలుగా మేము ఎంతటి ఈ ఇబ్బందినైనా ఎదుర్కొని ప్రతి ఒక్కరికి ఇవి జరుగుతున్నాయా లేదా, వాళ్ళకి అందాల్సిన బాధ్యత, అందించాల్సిన బాధ్యత మనకుంది. కాబట్టి ఆ ప్రయత్నంలో మేము ముందుకు నడుస్తాం. ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నా కూడా మేము ఆ ప్రయత్నాన్ని ముందుకు తీసుకెళ్ళి ప్రజల్లో అవగాహన కల్పించి మీకేం అందుతున్నాయి, మీకేం అందట్లేదు, మీకు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు, ఈ గవర్నమెంట్ తెచ్చుకున్న తర్వాత ఇప్పుడు రేషన్ షాపుల దగ్గరికి వెళ్ళి చాలా ఇబ్బందులు పడుతున్నారు. 15 రోజుల పాటు నిలబడుకుంటే కూడా స్టాక్ అయిపోయింది అనేసి అని బయట తరిమిన పరిస్థితులు ఉన్నాయి. చాలా వరకు అక్కడ సమస్యలు పడిపోయిన వాళ్ళు, ప్రాణాలు వదులుకున్న వాళ్ళు. అది గత ప్రభుత్వంలో అలా లేదు. ఒక వీధిలో బండి పెట్టేసినా కూడా ఒక అరగంట గంటలో తీసుకుని వాళ్ళ ఇళ్ళకు చేరుకునేవాళ్ళు. ఇప్పుడు మొత్తం పరిస్థితులను అంతా తారుమారు చేసేసి వాళ్ళ రాజకీయ భవిష్యత్తు కోసం, వాళ్ళ కుటుంబ వ్యవస్థను ఏర్పరచుకోవడం కోసమే కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం ఏర్పరచుకున్న పరిస్థితులు అయితే రాష్ట్ర వ్యాప్తంగా అందరూ కూడా వ్యతిరేకిస్తున్నారు. అది వాళ్ళకే తెలిసినా కూడా బయటపడే పరిస్థితిలో లేరు ఈరోజు. ఎందుకంటే నాయకత్వంలో ఉన్నారు, జరిగిన వరకు జరుగుతాయి, మనకి స్వలాభ పడినంత వరకు పడుతాము, పేద ప్రజలతో మనకేం పనిలే అన్న పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారే తప్పించి పేద ప్రజలు, నిజమైన ప్రజలు ఈరోజు ఎన్నెన్ని ఇబ్బందులు పడుతున్నారో, ఎంతెంత కొంతమంది అయితే అసలు ఆ భవిష్యత్తును ముందుకు తీసుకోపోలేకుండా, పిల్లల్ని చదివించుకోలేకుండా, ఇలా చాలామందికి అమ్మకు వందనం అనేది ఇప్పుడు రాకుండా, గతంలో మన జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడి అనే పథకాన్ని మార్చారు. కానీ ఆయన ఇచ్చిన హామీలే కదండి ఇవన్నీ. ఎన్నో ఇప్పుడు నవరత్నాలు అన్నారు, అంతకు మించే చేశారు ఆయన. ఎక్కడా కూడా అంత కరోనా ఉన్న పరిస్థితిలో కూడా ఏది కూడా వద్దు కాదు నేను ప్రజలకు చేయలేను అని వెనకడుగు వేయలేదు, ముందుకెళ్లారు. ఆయన అందరినీ కూడా ప్రజలను అందరినీ కూడా ఒకే స్థాయిలో చూసుకుంటూ పేద ప్రజలకి జరిపించాల్సిన న్యాయాలు చేశారు కాబట్టి ఈరోజు ఆయన ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. ఈరోజు వీళ్ళు వచ్చిన 3 నెలలకి 4 నెలలకి వ్యతిరేకత ఏర్పడినా కూడా సంవత్సర కాలు గడిచిపోయింది. ఈ 4 ఏళ్లలో కూడా ఇంకేం చేస్తారో ఏం చేయరో మాకు తెలియదు. ఆగస్టు 15 నుంచి అది ఫ్రీ బస్ అంటున్నారు కానీ అది కూడా వస్తుందో లేదో తెలియదు, దానికి ఎన్ని పెడతారో అలాంటివి జరుగుతున్నాయి కాబట్టి. కానీ జగనన్న తీసుకున్న నిర్ణయం ఈరోజు మేము అందరం కూడా ఆనందోత్సాహాలతో తీసుకుని ప్రతి ఇంటికి వెళ్ళి మీకు ఈ సూపర్ 6 పథకాలు అందుతున్నాయా లేదా, మీకు ఇంకేమైనా ఇబ్బందులు ఉన్నాయా, మా నుంచి మేము చేయగలిగింది మేము ఈ ప్రయత్నంలో వెనకడుగు వేయకుండా ముందుకు తీసుకెళ్తాం. మేము ఖచ్చితంగా చేస్తామని చెప్పలేము, ఎందుకంటే ఆపోజిట్లో ఉన్నాం కాబట్టి మనం చేయడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు అభినయ్ గారు పొద్దున్నే వెళ్ళారు, ఎంతమంది కుటుంబాలకు వెళ్ళారంటే ఎందుకంటే వాళ్ళకి నిజంగా ఆ పథకాలు ఏమీ అందడం లేదు కాబట్టి ఆయన మొదట్లోనే గమనించారు, వీళ్ళు ఇలా ఇబ్బందులు పడుతున్నారు, ఇలాంటి పరిస్థితులు రేపు ఎక్కడైనా ప్రాణాలు తీసుకునే స్థాయికి పడిపోతారేమో ప్రజలు, ఇలాంటి పరిస్థితికి వెళ్తే ఎలా ఉంటుంది ఏమనేసి అని ఆయన చేసిన కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా హర్షించే విధంగా ఈరోజు చేశారు కాబట్టి మేము కూడా అలాగే చేయాలని వారి అడుగుజాడల్లో ముందుకు వెళ్తామనేసి అని మేము కోరుకుంటున్నాం.